అండి అందరికీ నమస్కారం. Welcome to S V family vlogs. So first time మా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఈ రోజు అయితే మేమైతే ముత్యాలమ్మ తల్లిని పెట్టు ఇప్పుడైతే ఇక ముత్యాలమ్మ తల్లి గుడి కాడికి అయితే వెళ్తున్నాం. ముందుగా మన ఇంటికి అయితే ద్వారణపాకు కూడా కట్టుకోవాలండి. యాపాకులతో ద్వారణపాకు, అలాగే నిమ్మకాయలు నిమ్మకాయలు మిరపకాయలు, తర్వాత ఆనియన్, ఈ మూడు కలిపి ఒక మనం అంటే దిష్టి తగలకుండా అలా కడతారనమాట.
గుడికి వెళ్దాం బోనాలు.
ముత్యాలమ్మ తల్లి పెట్టినప్పుడు తోరణానికి ఆ విధంగా అయితే కట్టుకోవాలి. సో మేము కూడా ఇప్పుడు కడుతున్నాం. అయితే నేను తోరణం అయితే కడుతున్నాండి. మామిడాకులు ప్లస్ వేపాకులతో తోరణం అయితే రెడీ చేశాను.
తోరణం అయితే కడుతున్నాను ఇంటి ముందు ముందుగా. సో మనం మామిడాకు అలాగే వేపాకులతో తోరణం అయితే కట్టుకుంటున్నాం.
అయితే మామిడాకు తోరణాలు, వేపాకు తోరణాలు అయితే కట్టుకున్నామండి.
కట్టుకున్న తర్వాత చూడండి, మామిడి ఆకులు, వేపాకులు, అలాగే మనం అందరూ ముత్యాలం పెట్టుకున్నప్పుడు మిరపకాయ, ఆనియన్ అలాగే నిమ్మకాయతో ఈ విధంగా అయితే పెడతారండి.
ఈరోజు అయితే ముత్యాలమ్మ తల్లికి అయితే పెట్టుకున్నాం. సో ముందు ఇంటి ముందు అయితే నిమ్మకాయ, అలాగే మిరపకాయ, ఆనియన్ పెట్టి కడతారు ముత్యాలమ్మ తల్లి ఆడికి వెళ్ళేటప్పుడు.
మేమైతే అప్పుడు అట్లాగే పెడతాం. సో ఈసారి కూడా అలాగే పెట్టినాం. అలాగే మనం మొత్తకు అటు ఇటు కూడా పూజించుకుంటాం అనమాట. అలా కూడా పూజించుకోవాలి.
సో ఇది మా ఇంటి తోరణం. మా చిన్నమ్మి కూడా రెడీ అయిపోయింది. బోనం కూడా రెడీ అయిపోయిందండి. పులగం పులగాన్ని మనం పెసరపప్పు రైస్ వేసుకొని పులగం అయితే తయారు చేశారు. సో బోనానికి ఆపాకులు కూడా రెడీ చేసి పెట్టాం. ఈరోజు ముత్యాలం బోనాలు. ఇంట్లో పూజ కూడా కంప్లీట్.
తర్వాత
అండి ముత్యాలం తల్లి గుడికి అయితే వచ్చేసినాం.
అటు ఇటు చూడకుండా ముందు చూడు, బోనం ఉంది నీ చేతిలో, అది గుర్తుంచుకో.
చిన్నగా నడవండి, వాన వచ్చి
మా సబ్స్క్రైబర్స్ అందరికి కూడా ముత్యాలమ్మ తల్లి ఆశీస్సులు మీపై ఎల్లవేళలా ఉండాలని, మీ కుటుంబం మీరు ఎప్పుడు అష్టైశ్వర్యాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇక్కడ ఓల్డ్ ముత్యాలమ్మ తల్లి అండి. సో అందరు ఇక్కడే వస్తారు. వాన రావటం వల్ల అంతా ఇక్కడ చికాకు ఉంది మొత్తం అనమాట. మొత్తం వాన వస్తుంది, వానాకాలం కాబట్టి రోజు వాన అండి. సో అందువల్ల మొత్తం ఇక్కడ కానీ పాత గుడి, చల్లని తల్లి చల్లని తల్లి ముత్యాలమ్మ తల్లి అనమాట. అందరు ఇక్కడికే వస్తారు. మేము ప్రతి సంవత్సరం ఇక్కడికే వచ్చి ముత్యాలమ్మ తల్లిని అయితే పూజించుకొని ముత్యాలమ్మ తల్లికి అయితే బోనం అయితే సమర్పిస్తామండి. మా కాలనీలో ఉన్న ఓల్డ్ ముత్యాలమ్మ తల్లి అండి. కానీ మహిమ గల తల్లి ముత్యాలమ్మ తల్లి, ఇంకా నాగమ్మ తల్లి.
ముందుకైతే మనం పసుపు కుంకుమ అన్నది ఇక్కడ నాగమ్మ గుడి అండి, అక్కడ ముత్యాలమ్మ గుడి. పసుపు కుంకుమ అన్నది వేసుకోవాలన్నమాట.
ఇది చూడండి రా తేజ. ఈ రోజైతే మా విజ్జి బర్త్డే, అలాగే మేము ముత్యాలమ్మ కూడా పెట్టుకున్నాం. చివరి రోజు అంటే లాస్ట్ రోజు ఈరోజు గురువారం. సో అందరం కలిసి అయితే ముత్యాలమ్మ తల్లికి మార్నింగ్ లేచి వచ్చేసాం.
కొంచెం కొంచెం పెట్టండి.
ఇది చూడండి రా. ముత్యాలమ్మ తల్లి చల్లని తల్లి.
సో మొత్తానికి అయితే ముత్యాలమ్మ తల్లిని పెట్టుకున్నాం. ఇక మళ్ళీ మైసమ్మ తల్లి గుడికి అయితే వచ్చేసామండి.
మైసమ్మ తల్లి గుడికి అయితే వచ్చామండి.
కడుక్కోకూడదు తేజు,
అక్కడ ముత్యాలమ్మ తల్లి గుడి కాడ అయిపోయింది.
కడుక్కోవద్దన్న, ఎందుకంటే ఊరికే కడుక్కుంటుంది.
ఇక మళ్ళీ మైసమ్మ తల్లి గుడికి అయితే వచ్చాం. మైసమ్మ మైసమ్మ మలగన్న మౌని అమ్మ మైసమ్మ మైసమ్మ తల్లి అమ్మ మైసమ్మ మా తల్లి మైసమ్మ నుదీరుండి కట్ట మైసమ్మ చల్లని తల్లి మైసమ్మ తల్లి అమ్మ మైసమ్మ మా తల్లి మైసమ్మ ధీరుండి. పోతురాజ్ మా చిన్నమ్మ ఆడ కూర్చుంది. పూలు ఇక్కడ ఉన్నాయి.
అక్కడ కొట్టినా దండం పెట్టుకుని కొట్టు, ఆనే కొట్టు
ఆడే కొట్టు పీసే తీయలే,
కొట్టు.
పీస్ తీ విజ్జి.
ఓ ఆంటీ కొబ్బరికాయ
పండిందా? కొట్టు కొట్టు.
ఇంకా రండి వెళ్దాం. పుట్టదే.
మొత్తానికైతే మైసమ్మ తల్లి గుడి కాడ అయితే దర్శనం అయితే అయిపోయిందండి. చల్లని తల్లి మైసమ్మ తల్లి, కట్ట మైసమ్మ తల్లి, మనం కోరిన కోరికలు తీర్చే తల్లి. మేమైతే ఈరోజు అయితే కంప్లీట్ ముత్యాలమ్మ తల్లి మైసమ్మ తల్లి ఎప్పుడు వచ్చినా ముత్యాలమ్మ తల్లి కాడికి వెళ్ళేసి మైసమ్మ తల్లి కాడికి వచ్చి దర్శనం చేసుకొని ఇంటికి అయితే వెళ్తామండి. చాలా మహిమ గల తల్లి మైసమ్మ తల్లి, అలాగే ముత్యాలమ్మ తల్లి.
చికెన్ మేము ముత్యాలమ్మ తల్లి కాడైతే చికెన్ అయితే కోసుకొచ్చామండి, కోని కోసుకొని వచ్చాం. సో ఈ రోజు అయితే చికెన్ ఆల్రెడీ మొత్తం ఉప్పు కారం అన్నీ కలిపేసుకొని డైరెక్ట్ తాలింపేసింది ఇందాక. ఫోన్ ఛార్జింగ్ లేక వీడియో తీయలేదు. సో మనం కావాల్సిన అన్నీ అయితే ముందుగానే కలిపేసుకోవాలి. కొంతమంది తర్వాత వేసుకుంటారు, కొంతమంది ముందు వేసుకుంటారు. మా విద్య అయితే మొత్తం ముక్కలకి ఉప్పు కారం పసుపు అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ కలిపేసి తాలింపేసింది. ఇంకా ఫైవ్ మినిట్స్ మగ్గించుకొని మసాలా యాడ్ చేసుకోవాలి. మొత్తానికి చికెన్ అయితే ఉడికిందండి. సో ఇక మన లాస్ట్ దించే ముందు అయితే మసాలా అనేది యాడ్ చేసుకోవాలి.
ధనియాల పొడి, గరం మసాలా అనేది తక్కువ యూజ్ చేస్తామండి, ఎక్కువ ధనియాల పొడి యూజ్ చేస్తాం. ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదా, ఘాటు తినలేవరు.
ఒక టూ త్రీ మినిట్స్ ఉంచేసి దించేసుకోవడం. సో మనకు కావాల్సిన చికెన్ అయితే రెడీ అయిపోయింది.
ఇంకో వాళ్ళకి కొంచెం సూప్ కావాలంటే కొంచెం లైట్గా సూప్ తీసా.
పిల్లగాళ్ళ కోసం సూప్ కూడా.
వర్షం అయితే వచ్చేస్తుంది. మా వారైతే అరటిగెల్ల కోద్దామని చెప్పేసి అరటిగెల్ల దగ్గరికి వెళ్ళారు. చూడండి ఏం చేస్తున్నారు. ఏయ్ అరటిగెల కోసేసారు. యాక్చువల్లీ ఇది కూర అరటికాయ అయిందండి. మామూలుగా తినే అరటికాయ పెడితే కూర అరటికాయ అయింది.
వాన వస్తుంది, పైన అయితే వాన వస్తుంది.
ఇటు వాన వస్తుంది, ఇక్కడైతే గుంట నిండేసింది. ఏ రా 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 అటు అటు ఫోటో తీస్తా.
పైన వాన. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to S V family vlogs. So first time మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ రోజైతే మేము అరటికాయ బజ్జీలు అయితే వేస్తున్నాం. ఈ మా చెట్టుకు కాచిన అరటికాయలండి, ఈ కూర అరటికాయలు. సో అరటికాయలు అయితే పొట్టు తీసేసి
ఆల్రెడీ మా చెట్టు కాసిన అరటికాయలు ఆల్రెడీ వీడియో ఉంది, తీసినాం కదా మనం. దాన్ని ఆన్ చేసి
చూడండి అరటికాయ బజ్జీలు అయితే వేస్తున్నాం. ఫస్ట్ టైం అనమాట మేము అరటికాయ బజ్జీలు వేసుకోవటం. సో చూడాలి ఎట్లా ఉంటాయో టేస్ట్ అనేది.
అరటికాయ బజ్జీలు. అరటికాయ ముక్కలు కట్ చేసి ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలి. ఉప్పు నీళ్ళల్లో వేసుకున్న తర్వాత మనం శనగపిండి రెడీ చేసుకున్న శనగపిండిలో ముంచేసి ఇలా ఆయిల్ వేసుకోవాలి. చూడండి భలే వస్తాయి, చాలా టేస్ట్ ఉంటాయండి అరటికాయ బజ్జీలు. అరటికాయ బజ్జీలు అరటికాయ బజ్జీలు అయితే రెడీ అయిపోయినాయి. మనం పేపర్లో తీసుకోవాలి. చూసారు కదండి అరటికాయ, అలాగే అరటికాయ కూర కూడా. సో అరటికాయ ముక్కలు కూడా మనం సన్నగా కట్ చేసుకుని ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలి. వేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ ఉంచిన తర్వాత మనం మన సైడ్ అయితే కళాయి తీసుకొని కళాయి తీసుకొని ఆయిల్ అయితే పోసి ఆయిల్ ఎక్కిన తర్వాత మనం శుభ్రంగా కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కలు అనేవి యాడ్ చేసుకోవాలి.
అవును, దానికి చీపురు పట్టుకోవటం అట్లా. అయ్యి అయ్యల్లే ఇగో ఇది ఇద్దురా నువ్వు.
వన్ సైడ్ ఉల్లిగడ్డలు. అరటికాయ సేమ్ మనం ఆలుగడ్డ ఫ్రై లెక్కనే ఉంటుంది అరటికాయ కూర ఫ్రై, చాలా టేస్ట్ ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ప్రిపేర్ చేసుకోండి.
అవసరం లేదు, బయట పెట్టేసారు. ఆ మధ్యలో ఫ్రిడ్జ్లో పెట్టేసి
ఇక ముందుగా అయితే ఆయిల్ అయితే హీట్ ఎక్కి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం ఉల్లిగడ్డలు కూడా యాడ్ చేసుకున్నాం.
డస్ట్బిన్ ఏడ
ఉల్లిగడ్డలు యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం ఉల్లిగడ్డలు ద్వారగా మగ్గిన తర్వాత మనం అరటికాయ ముక్కలు అయితే వేసుకోవాలి. వన్ సైడ్ అయితే టీ కూడా రెడీ అవుతుంది.
ఆనియన్స్ అయితే మగ్గినాయి.
మనం ఉల్లిగడ్డలని కొంచెం దోరగా మగ్గించుకోవాలన్నమాట. దోరగా మగ్గించుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కలు అనేవి యాడ్ చేసుకోవాలి. సో అరటికాయ కూర కూడా చాలా టేస్ట్ ఉంటుందండి.
స్టవ్ వచ్చేసినట్టు.
ఫస్ట్ టైం మా ఇంట్లో మేము అరటికాయ కూర వండటం. మా చెట్టుకు కాసిన అరటికాయలను కోసి వాటితోని ఈరోజు అరటికాయ బజ్జీలు వేసినాం, అలాగే అరటికాయ కూర అనమాట. సో ఇక ఉల్లిగడ్డలు అయితే మగ్గినాయి. ఇక అరటికాయ కూర అరటికాయ కూర కాబట్టి అరటికాయ ముక్కలు అయితే యాడ్ చేస్తున్నాం. ఇవి కూడా మనం మంచిగా ఆలుగడ్డ ఫ్రై లెక్క వచ్చిందండి, చాలా టేస్ట్ ఉంది. మేము టూ డేస్ తిన్నాం, అసలు పిల్లగాళ్ళు కూడా ఇష్టంగా తిన్నారు ఆలుగడ్డ ఫ్రై లెక్కనే అరటికాయ ఫ్రై. ముక్కలన్నీ వేసుకున్నాం. వేసుకున్న తర్వాత మనం చెక్క గంటితో తిప్పుకోవాలి. నాన్ స్టిక్ కడాయిలో చెక్క గంటితో తిప్పుకుంటే ఏంటంటే ముక్క అనేది చితర చితర కాదు. నార్మల్ గంటితో తిప్పడం అంటే ముక్క అంతా చితర చితర అయింది. సో చెక్క గంటితో తిప్పితే చూడండి ఏ ముక్క ఆ ముక్క ఉంటుంది. చూసారు కదండి, అరటికాయ ముక్కలు అయితే మగ్గినాయి. మగ్గిన తర్వాత మనం కొంచెం పసుపు అన్నది యాడ్ చేసుకోవాలి. పసుపు వేసుకోవాలి, కొంచెం తగినంత పసుపు అయితే యాడ్ చేసుకుని యాడ్ చేసుకొని మనం గంటతో తిప్పుకోవాలి. తిప్పుకోవడం వల్ల మనం పసుపు కూడా ముక్కలు కూడా మంచిగా పట్టేసింది. మనకు కావాల్సిన అరటికాయ ఫ్రై అయితే రెడీ అయిపోద్ది అనమాట. సో నేను చూడండి ఒక నిమిషం మగ్గించిన తర్వాత గంటతో తిప్పుతున్నాను. అలాగే కారం కారం కూడా మీరు తగినంత యాడ్ చేసుకోవచ్చు. కారం లేని కారం అయితే ఎక్కువ వేసుకోవచ్చు. మాది తేజ కారం కాబట్టి మేము స్పూన్ ఉన్నర వేసుకున్నాం.
అది సూది ఏమనుకుంటున్నా?
కారం కూడా వేసుకొని ఒకసారి లైట్గా ఇలా తిప్పుకోవాలి. ఒక టెన్ మినిట్స్ మగ్గించిన తర్వాత మనం చూడండి చూడండి అరటికాయ ఫ్రై ఎలా అయిందో, ఆలుగడ్డ ఫ్రై లెక్కనే ఉంది. ఎల్లిపాయ కూడా యాడ్ చేసుకోవాలి. ఎల్లిపాయ అలాగే మనం కావాలంటే ధనియాల పౌడర్ లేదంటే మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు.
ఆలుగడ్డ మనకు కావాల్సిన అరటికాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. అరటికాయ కూర చూడండి, ఆలుగడ్డ ఫ్రై లెక్కన వచ్చింది అరటికాయ కూడా. సో మీరు కూడా ఇంట్లో ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
S V family vlogs.